శంకు చక్రము నామము లక్ష్మీదేవి అనంతుణ్ణి ఈ శిఖరం మీద పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి. అనంతుడనేవాడు నాకు అత్యంత ప్రీతికరమైనవాడు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతం అనేది ఒకటి ఉన్నది. అది చేసుకున్నట్లయితే విజయాన్ని పొంది రాజ్యాభిషక్తులవుతారని చెప్పగా పంచపాండవులు స్వామివారిని సేవించుకొని భాద్రపద మాసం అనగా మనకు వినాయక చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి ముందు రోజు చతుర్దశి రోజున అనంతవ్రతము చేసుకున్న తర్వాత విజయదశమి కల్లా వాళ్ళకి విజయం చేకూరి వాళ్ళ రాజ్యానికి వెళ్తారండి. అందుకే ఆ రోజు విజయదశమి అని పేరు. ఇక్కడ స్వామివారు మొత్తం కూడా శిల మీద వెలిసిన స్వామివారండి. మీరు లోపల గమనించినట్లయితే స్వామివారి మధ్యలో నామము, కుడి పక్కన చక్రము, ఎడం పక్కన శంకు, శంకు దిగువ భాగంలో లక్ష్మీ అమ్మవారు వ్యక్త అవ్యక్తంగా కనీ కనిపించినట్లుగా లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. ఇక్కడ నిదర్శనం ఏమిటయ్యా అంటే స్వామి నేటికి కూడా సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు. అదొక నిదర్శనం అండి. ఇంకొకటి ఏమిటయ్యా అంటే మన వరల మొత్తం మీద కూడా స్వయంభూ వెలిసిన పద్మనాభ స్వామి మనకి ఇక్కడ ఒక్క చోటనే ఉన్నది. కేరళలో త్రివేంద్రంలో ఉన్న స్వామివారు కూడా ఋషులు.